శ్రోతలందరికీ నమస్కారం అండి. divya చెప్తున్న కథలకు మీకు స్వాగతం. ముందుగా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఇక ఈరోజు నేను చెప్పబోయే కథ, మీరు వినబోయే కథ పేరు వసంత కోకిల. ఈ కథ 2025 మే 11వ తారీఖున సాక్షి యువకథలో ప్రచురించబడింది. భానుడు బగబగమంటూ నిప్పులు కురిపిస్తున్న వేసవిలో ఉసూర్మంటూ, ఏమేవ్ కాసిన్ని మంచినీళ్లు తీసుకొని రావే అంటూ వాలు కుర్చీలో కూలబడ్డాడు గురుమూర్తి. పంకజం భర్త కేక విని చెంబుడు నీళ్లతో పరుగున ప్రత్యక్షమైంది. నీళ్ల చెంబు అందుకుంటూ, అబ్బా ఏమెండలో, ఎండిన గడ్డిలాగా అయిపోతున్నాం అంటూ దాహం తీర్చుకొని చెంబు చేతికిచ్చాడు. ఇదిగో ఓ పావు గంటైనాగా భోజనం వడ్డించు, తిని బయలుదేరాలి అంటూ పడకగది వైపు వెళ్ళాడు. పంకజం భోజనం వడ్డించి భర్త కోసం ఎదురు చూస్తోంది. ఇంతలో, ఒసేయ్ ఇంటిదానా ఇట్రా బిగ్గరగా అరిచాడు గురుమూర్తి. కంగారుగా పరుగుపెట్టింది పంకజం. ఏమిటి, ఏమైంది అంటూ ఆత్రంగా అడిగింది. కోపంతో ఊగిపోతూ, ఈ ఫోటో ఇక్కడికి ఎందుకొచ్చింది అంటూ శివాలెత్తాడు. ఆ ఫోటో వాళ్ల కూతురు కోకిలది. ఆ ఫోటో అందుకుంటూ కొంగుతో కన్నీళ్లు తుడుచుకుంటూ, అది బూజు దులిపేటప్పుడు ఇక్కడ పెట్టాను అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది పంకజం. గురుమూర్తి భోజనం చేసి మధ్యాహ్నం బండికి పట్నం బయలుదేరాడు ఆస్తుల రిజిస్ట్రేషన్ కాగితాల కోసం. సాయంత్రం సంధ్యాదీపం పెట్టి ఆరుబయట వరండాలో మామిడి చెట్టు అరుగు పైన కూర్చొని మల్లెపూలు అల్లుతోంది పంకజం. ఒక్కో పువ్వు తీసుకుంటూ ఒక్కో జ్ఞాపకం గుర్తు తెచ్చుకుంటూ ఉండగా దూరపు చుట్టం కాంతమ్మ వచ్చింది. వదినా, ఓ వదినా! అమ్మయ్యా ఇక్కడున్నావా? ఇల్లంతా వెతికి వస్తున్నా సుమీ అంది. పంకజం తేరుకొని, వదినా బాగున్నావా? అందరూ క్షేమమేనా అంటూ కుశల ప్రశ్నలడిగి దాహమిచ్చింది. అంతా బాగానే ఉంది కానీ వదినా నేను విన్నది నిజమేనా అంటూ ఉండగానే పంకజం మధ్యలో ఆపి, సరే వదినా మర్చిపోయాను, గుడికి వెళ్ళాలి, ఏమనుకోకు, తయారవడానికి వెళ్తున్నా, తర్వాత మాట్లాడదాం అంటూ లోపలికి వెళ్ళిపోయింది.
ఇదేం చోద్యమో అనుకుంటూ కాంతమ్మ వీధిలోకి నడిచింది. కాసేపయ్యాక పంకజం మాట దాటేయటానికి గుడన్నాను కానీ ఒకసారి గుడికి వెళ్ళి వస్తే కాస్త మనసు కుదుట పడుతుంది అనుకుని గుడికి బయలుదేరింది. దర్శనమయ్యాక గుళ్ళో కూర్చొని ఒక్కసారిగా గతం గుర్తు చేసుకుంది. కట్టుబాట్లు, పరువు ప్రతిష్టలే ప్రాణప్రదంగా జీవించే మనస్తత్వం గురుమూర్తిది. అందులోనూ ఆడపిల్లకి గురుమూర్తి తనకు తాను కొన్ని కట్టుబాట్లు పెట్టాడు. అందుకేనేమో ఆ దేవుడు ఆయనకి ఒక్కగానొక్క కూతుర్నిచ్చాడు. చూడ్టానికి రెండు కళ్ళు చాలవన్నంత అందం అమ్మాయిది. పేరు కోకిల. ఈ కాలంలో కూడా చిన్నప్పటి నుండి పరదా వెనుక నుంచి కోకిల చదువు, సంగీతం అన్నీ. కానీ పెద్ద చదువు చదివి మంచి ఉద్యోగం చేసి తన కాళ్ల మీద తను నిలబడాలి అనే భావాలు ఆమెవి. గురుమూర్తి చాదస్తపు కట్టుబాట్ల వల్ల తన కోరిక ఒక ఎండమావిలా అగుపించేది. ఎలాగొలా ఓపెన్లో ఇంటర్ పరీక్షలు రాసింది. కానీ అసలైన పరీక్ష తన పెళ్లి అని తనకి తెలియదు. గురుమూర్తి కోకిల కోసం పెళ్లి ప్రయత్నాలు మొదలుపెట్టాడు. ఈ విషయం తెలిసి తల్లి దగ్గర తన గోడు వెళ్లబోసుకుంది కోకిల. తల్లి పంకజం ఏమీ చేయలేని నిస్సహాయురాలని గ్రహించి నేరుగా తండ్రితోనే తాననుకున్నది చెప్పాలనుకుంది. ఒకరోజు వసారాలో పేపర్ చదువుతున్న గురుమూర్తి దగ్గరకు వెళ్ళి పై చదువులు చదువుకుంటానని చెప్పింది. అతను వినలేదు. కన్నీళ్లు పెట్టుకుని బాధపడింది. అయినా కట్టుబాట్లతో కఠినంగా మారిన గురుమూర్తి హృదయం కరగలేదు. పెళ్లివారు రానే వచ్చారు. అబ్బాయి వయసులో తనకన్నా 12 ఏళ్లు పెద్దవాడు. గవర్నమెంట్ ఉద్యోగమని గురుమూర్తి ఒప్పుకున్నాడు. కోకిలకి ఏమాత్రం చెప్పకుండా, కనీసం అబ్బాయి ఫోటో అయినా చూపకుండా పెళ్లి కుదిర్చాడు. కోకిల వేదన అరణ్యరోదనే అయ్యింది. వారం రోజుల్లో పెళ్లి. 2 రోజులయ్యాక పేపర్లో డిగ్రీలో ప్రవేశం గురించి వార్త చూసింది కోకిల. ఒకవైపు చదువుకోవాలనే తపన, ఇంకోవైపు బలవంతపు పెళ్లి. ఎటూ తేల్చుకోలేని పరిస్థితి ఆమెది. ఏదేమైనా తన జీవితం తనది అనుకుంది. తల్లి దగ్గరికి వెళ్ళి డిగ్రీ చేరతానని, తన జీవితాన్ని నిలబెట్టమని కాళ్లపైన పడింది. తల్లి తన పుట్టింటి వారిచ్చిన నగలు కోకిలకిచ్చి, 4 జతల బట్టలు సంచిలో పెట్టి, తనకి తెలిసిన వారు పట్నంలో ఉన్నారంటూ వాళ్ల అడ్రస్ కాగితమిచ్చి బయటికి పంపించేసింది. కోకిల ఇంట్లో కనిపించకపోవటం పెళ్లి ఆగిపోవటంతో పరువు పోయినట్లు భావించిన గురుమూర్తి పచ్చని పెళ్లి పందిట్లో తలంటు పోసుకుని తన బిడ్డ చనిపోయిందంటూ కోపంతో ఊగిపోయాడు. గుడిలో గంట ఖంగుమని మోగిన శబ్దంతో ఉలిక్కిపడిన పంకజం జ్ఞాపకాల నుంచి బయటికి వచ్చి ఇంటికి బయలుదేరింది. ఇదంతా జరిగి 5 ఏళ్లయింది. ఈ 5 ఏళ్లలో కోకిల గురించి క్షేమ సమాచారం ఏదీ లేదు. రాత్రి పొద్దుపోయే సమయానికి గురుమూర్తి అలసిపోయి వచ్చాడు. కాళ్లు కడుక్కొని లోనికి వచ్చి, పని అవ్వలేదు, రేపు పట్నం వెళ్ళాలి, తెల్లవారి 4 గంటలకు నిద్రలేపు అని చెబుతూ భోజనం ముగించి నిద్రకి ఉపక్రమించాడు. పట్నం అనగానే పంకజం మనసంతా కోకిల గురించే తపన. త్వరలో తన ఆచూకీ తెలిస్తే బాగుండు అనుకుంటూ 1000 దేవుళ్లకి దండం పెట్టుకుంది. తెల్లవారి 4 గంటలకు గురుమూర్తిని లేపింది పంకజం. గురుమూర్తి స్నానపానాలు ముగించుకొని పట్నానికి బయలుదేరాడు. ఉదయం 10:30 గంటలకి రిజిస్ట్రేషన్ ఆఫీస్కు వెళ్ళాడు. ఇక్కడ పని జరగదు, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పారు. సరేనంటూ ఎంఆర్ఓ ఆఫీస్కి బయలుదేరాడు. ఎంఆర్ఓ గారు ఇంకా రాలేదని పక్క గదిలో వేచి ఉండమని చెప్పాడు బంట్రోత్తు. పక్క గదిలో కూర్చున్నాడు గురుమూర్తి. 10 నిమిషాల తర్వాత కాస్త సందడిగా అనిపించింది. బంట్రోత్తు వచ్చి ఎంఆర్ఓ గారు వచ్చారు, రావాలని చెప్పాడు. ఎంఆర్ఓ గారికి నమస్కారం అంటూ గదిలోకి వెళ్ళి తాను తెచ్చిన డాక్యుమెంట్లని చూపించబోతూ ఎంఆర్ఓని చూసి నిర్ఘాంతపోయాడు గురుమూర్తి. నువ్వా అంటూ అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోయాడు. ఆ ఎంఆర్ఓ ఎవరో కాదు, కోకిల. ఏమాత్రం మారని తండ్రిని చూస్తూ మౌనంగా నిలబడింది కోకిల. గురుమూర్తి ఇంటికి చేరుకొని బావి దగ్గర తల మీద నీళ్లు కుమ్మరించుకుని, దేవుడా క్షమించు, చచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చాను అంటూ దేవునికి దండం పెట్టుకున్నాడు. భర్తను చూస్తూ నిశ్చేష్టురాలై నిలబడిపోయింది పంకజం. కాసేపయ్యాక నెమ్మదిగా గదిలోకి వెళ్ళి ఏమైందండి అని భయపడుతూనే అడిగింది. ఒక్కసారిగా భర్త చూసిన చూపుకి భయపడి గదిలో నుంచి బయటకు వెళ్ళింది. ఆ రాత్రి ఎలాగో గడిచింది. తెల్లవారాక ఇంటి వసారా ఊడ్చి గుమ్మం ముందు ముగ్గు పెట్టి మామిడి చెట్టు అరుగుపైన కూర్చుని పంకజం ఆలోచించసాగింది. భర్త కోపానికి కారణం ఏమై ఉంటుందా అని. ఒసేయ్, కాసిన్ని కాఫీ నీళ్లైనా ఇవ్వకుండా అంతగా ఆలోచిస్తూ బయటే ఉన్నావేంటే అంటూ భర్త గొంతు వినేసరికి ఉరుకున లోపలికి వెళ్ళింది.
గురుమూర్తి వసారాలో వాలు కుర్చీలో కూర్చొని ఏదో ఆలోచిస్తున్నాడు. అతని మొహంలో ఏదో వెలితి ఉందని పంకజం గ్రహించలేకపోలేదు. వేడి వేడి కాఫీ భర్తకు అందించి ఏదో చెప్తాడేమోనని అక్కడే నిలబడింది. ఇంతలో గుమ్మంలో ఏదో కారు ఆగిన శబ్దం వినిపించడంతో ఇద్దరూ అటు చూశారు. కారులోంచి నారింజ రంగు కాటన్ చీర కట్టుకుని నిండైన రూపంతో దిగి నిలబడింది కోకిల. పంకజం తదేకంగా చూసి తన బిడ్డే అని గ్రహించి అమ్మా కోకిల అంటూ గుమ్మం వైపు పరుగుపెట్టింది. ఇంతలో ఆగు పంకజం అని భర్త హుంకరించడంతో అడుగు ముందుకెయ్యలేదు. ఏవండి, మన బిడ్డ ఇన్నాళ్లకు కళ్ల ముందుకు వస్తే నా తల్లి పేగు ప్రేమని ఎందుకు ఆపుతున్నారు అంటూ భోరున ఏడ్చింది భర్త వైపు తిరిగి. మన బిడ్డ ఎక్కడుందే? 5 ఏళ్లకు ముందే అది సచ్చింది. దాన్ని అట్నుంచే పొమ్మను అన్నాడు ఉక్రోషంగా. ఇంతలో క్షమించండి, బతికి ఉన్న నా భార్యను అలా అనటానికి నేను ఒప్పుకోను అంటూ కోకిల పక్కగా వచ్చి నిలబడ్డాడు వసంత్. ఆజానబాహుడు రూపం, చూడచక్కని జంట, చూసే కనులకు పంట అన్నట్లు ఉన్నారు ఇద్దరు. గురుమూర్తి కోపం ఇంకా ఎక్కువైంది. ఓహో, దీన్ని కట్టుకున్న దరిద్రునివా నువ్వు అన్నాడు. వసంత్ లోపలికొచ్చి, చూడండి మామగారు, సంప్రదాయాలు సంస్కృతి ఉండాలి, కట్టుబాట్లు ఉండాలి, కానీ అవి జీవితాలను నాశనం చేసేలా ఉండకూడదు. మీ అమ్మాయి జీవితాన్ని నిలబెట్టవలసిన మీరే తనకి జీవితం లేకుండా చేయటం కరెక్ట్ అంటారా? అంతేకాదు, మీరు ఎవరినైతే మీ కూతురికిచ్చి చేయాలనుకున్నారో అతనిప్పుడు లంచం తీసుకున్నందుకు ఉద్యోగం పోగొట్టుకుని జైల్లో ఉన్నాడు. ఆనాడు కోకిల బయటికి రాకపోయి ఉంటే ఈనాడు తన జీవితం ఏమిటో ఒక్కసారి ఆలోచించండి అన్నాడు వసంత్. ఆలోచనలో పడ్డ గురుమూర్తి కుర్చీలో కూర్చున్నాడు. కోకిల లోపలికి వచ్చి, నాన్నా నన్ను క్షమించండి, మీ మాట కాదని ఇంట్లోంచి వెళ్ళటం తప్పే, కానీ నా జీవితం కోసం వెళ్ళక తప్పలేదు అంది. అమ్మా, ఆ రోజు ఇంటి నుంచి బయటపడ్డాక రైల్లో పట్నానికి బయలుదేరాను. త్రోవలో నిద్రలో ఉండగా నువ్విచ్చిన నగలు, డబ్బు, తెలిసిన వాళ్ళ అడ్రస్ చీటీ అన్నీ పోయాయి. ఏం చేయాలో దిక్కుతోచక స్టేషన్లో ఏడుస్తూ ఉంటే ఈయన నన్ను చేరదీసి వివరాలు తెలుసుకుని నన్నొక ఆశ్రమంలో చేర్చారు. నా చదువు, నా బాగోగులు చూసుకుంటూ నా కాళ్ల మీద నేను నిలబడేటట్లు చేసి ఈరోజు ఈ స్థాయికి నన్ను తీసుకొచ్చారు. నన్ను పెళ్లి చేసుకొని జీవితానికి భరోసా ఇచ్చారు. ఈయన లేకపోతే నాన్నన్నట్లు ఏనాడో చనిపోయేదాన్ని అంటూ కన్నీళ్ల పర్యంతమైంది. ఈ మాటలు గురుమూర్తిని కరిగించాయి. తన మూర్ఖత్వంతో ఇన్నాళ్ళు భార్యను, ఒక్కగానొక్క బిడ్డను ఎంత ఇబ్బంది పెట్టాడో తలుచుకొని పశ్చాత్తాపడ్డాడు. తమ బిడ్డకి అమూల్యమైన జీవితాన్నిచ్చిన వసంత్ను కృతజ్ఞతగా చూస్తూ పంకజం, గురుమూర్తి కన్నీళ్లు పెట్టుకున్నారు.
కోకిల వసంతులు వాళ్లను ఓదార్చి కోకిలకి ఆ ఊరు ట్రాన్స్ఫర్ అయిందని చెప్పారు. వారి సంతోషానికి అవధుల్లేవు. ఇంతలో ఒక బంట్రోత్తు వసంత్ దగ్గరికి వచ్చి, కలెక్టర్ గారు మిమ్మల్ని తీసుకెళ్ళటానికి కారు వచ్చింది అని చెప్పాడు. పంకజం, గురుమూర్తి ఆశ్చర్యచకితులై, ఏమిటి మా అల్లుడు గారు కలెక్టరే అంటూ మురిసిపోయారు. ఆ రోజు నుండి వారి ఇల్లు ఆనంద నిలయమైంది. ఎన్నడూ లేనిది గురుమూర్తి, పంకజాక్షి, నన్ను క్షమించు, భర్తనని మగవాడినని అహంకారంతో నిన్ను ఇన్నేళ్లు చాలా కష్టపెట్టాను. ప్రేమగా ఉండాల్సింది పోయి కట్టుబాట్ల పేరుతో ఇబ్బంది పెట్టాను అని కన్నీళ్లు పెట్టుకున్నాడు. మన మధ్య ఈ క్షమాపణలేంటండి అని కళ్ళు తుడుచుకుంది పంకజం. పెళ్ళైన ఇన్నేళ్లకి భర్త తనను పూర్తి పేరుతో పిలిచినందుకు సిగ్గుపడుతూ, ఇంతలో ఏమోయ్ పంకజాక్షి, నా కూతురు అల్లుడే నా మార్పుకి కారణం అని మనసారా నవ్వులు పూయించాడు గురుమూర్తి. తన కూతురు ఎడారిలో కోయిలగా మిగిలిపోతుందేమోనని భయపడ్డ పంకజం వసంత కోకిలలా మారిన కూతుర్ని చూసి మనసు నిండా తృప్తి చెందింది. శ్రోతలారా, కథ విన్నారు కదా? ఈ కథ విన్నాక మీ అభిప్రాయం ఏమిటి? వసంత్ చెప్పినట్టు సంస్కృతి సంప్రదాయాలు ఉండాలి, కట్టుబాట్లు కూడా ఉండాలి. కానీ అవి అవతల వారి జీవితాన్ని నాశనం చేసేలాగా ఉండకూడదు. తమ బిడ్డల భవిష్యత్తు గురించి ప్రతి తల్లి తండ్రి ఆలోచిస్తారు. కానీ ఒక్కసారి వాళ్ళ బిడ్డలు ఏమనుకుంటున్నారు, వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు, వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉండాలని ఆశిస్తున్నారని ఒక్కసారి పిల్లల మనసులో ఏముందో కూడా తల్లిదండ్రులు కనుక్కోవాలి. ఈ కథ ఇక్కడితో సమాప్తం. రేపు తిరిగి మరో చక్కటి కథతో కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.